Present ఉన్న GenZ జనరేషన్లో ఉమెన్ ఫేస్ చేస్తున్నటువంటి ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఏంటి, వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలాంటి హెల్దీ డైట్ తీసుకోవాలి, ఇటువంటివి మనం తెలుసుకోవడానికి ఈరోజు వచ్చేసాము KIMS fertility and IVF centre doctor Pooja Reddy దగ్గరికి. ఈ మిస్క్యారేజెస్లో మెన్ పాత్ర ఏమన్నా ఉంటుందంటారా?
It affects men more than women.
Smoke చేస్తున్నారు అండ్ లేడీస్ డ్రింక్ చేస్తున్నారు.
తొందరగా పెళ్లి చేసుకుని తొందరగా పిల్లల్ని కనే వీలుంటే
అసలు Egg Freezing అంటే ఏంటి?
అబ్డోమెన్ పైన కట్స్ అవి ఏముండవు.
అసలు ఐవీఎఫ్ చేయించుకోవచ్చా?
Main reason for irregular periods in GenZ is
Period టైంలో girls చాలామంది పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు.
చిన్న ఏజ్లోనే ఎగ్స్ అయిపోయిన వాళ్ళు ఇంకొక వెరైటీ. ఫర్టిలిటీలో age is everything.
Hello doctor గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్, మీరు ఎలా ఉన్నారు?
I'm good, thank you. ఈ రోజుల్లో GenZ kids ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా పీరియడ్కి సంబంధించిన ఇష్యూస్ వస్తున్నాయి, ఎందుకని అంటారు?
Main reason for irregular periods in GenZ is lifestyle అండి. ప్రాపర్ డైట్ తీసుకోకపోవడం, too much intake of processed foods, junk food, sodas, carbonated drinks, too much sugary content ఉన్న డ్రింక్స్ తీసుకోవడము, and less consumption of fruits and vegetables, irregular eating habits. అర్ధరాత్రి ఎప్పుడో తిని ఎర్లీ మార్నింగ్ పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే లేసి నెక్స్ట్ డే మధ్యాహ్నం will be their first meal. ఇలా తినడం వల్ల ఏంటంటే హార్మోన్స్ అనేది ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, సైకిల్ అంతా డిస్టర్బ్ అవ్వచ్చు, స్లీప్ సైకిల్ డిస్టర్బ్ అయిపోతుంది, దాంతోపాటు మెన్స్ట్రల్ సైకిల్ కూడా ఇర్రెగ్యులర్ అవ్వచ్చు. అది కాకుండా ప్లాస్టిక్స్ ఒక main reason for irregular cycles. Too much usage of plastic, storage containers plastic, water bottles plastic, వేడి వేడి ఫుడ్ని ప్లాస్టిక్ బాక్సెస్లో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తారు ఫ్యాన్సీ కంటైనర్స్లో. అండ్ బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా కూడా hot food is packed in plastic containers. వీటన్నిటి వల్ల ఏంటంటే ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ పర్సంటేజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది బాడీలో. దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వచ్చేస్తాయి. మనం వాడే కాస్మెటిక్స్లో, మనం వాడే మేకప్ ప్రోడక్ట్స్లో, ఫ్లోర్ క్లీనర్స్లో, soaps, perfumes, sprays, room fresheners, బట్టలకి వాడే ఫ్యాబ్రిక్ కండిషనర్స్లో కూడా ఎండోక్రైన్ డిస్రప్టింగ్ కెమికల్స్ ఉంటాయి. సో వీటన్నిటి వల్ల మనకి పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతున్నాయి. అదే కాకుండా ఇర్రెగ్యులర్ స్లీపింగ్ ప్యాటర్న్. మనం ఏంటి, దేవుడు మనల్ని ఎలా తయారు చేశాడు అంటే 5 o'clock 6 o'clock sunset అయితే మనం 8 o'clock అలా పడుకుంటే మిడ్ నైట్ అరౌండ్ 2 o'clockకి మనకి నైట్ హార్మోన్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనం 12, 1 గంట వరకు ఫోన్ చూసుకుంటా, ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా, ఫేస్బుక్ చూసుకుంటా టైంపాస్ చేసి ఏ రెండిటికో మూడింటికో పడుకుంటే బ్రెయిన్ చీకటైంది అని రియలైజ్ అయ్యే వరకు ఎర్లీ మార్నింగ్ అయిపోతుంది, బయట న్యాచురల్ సన్లైట్ అనేది వచ్చేస్తుంది.
So technically night hormone production would have never happened. Blue light filter on చేసి ఫోన్లో బ్రెయిన్ని చీట్ చేయలేం. So because of irregular sleeping habits and bad eating habits and lack of exercise, exercise ఏం చేయకుండా రోజంతా అలా సెల్ ఫోన్ పట్టుకొని కూర్చుంటే ఆబ్వియస్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి, దానివల్లే ఇర్రెగ్యులర్ పీరియడ్స్.
అలాగే డాక్టర్ గారు, చాలామంది ఇప్పుడు ల్యాప్టాప్స్ కానీ, స్క్రీన్స్ కానీ, మొబైల్స్ ఎక్కువ యూజ్ చేస్తున్నారు. దానివల్ల రేడియేషన్ వస్తుంది. ఆ రేడియేషన్ వల్ల ఫెర్టిలిటీ మీద కానీ లేకపోతే పీరియడ్స్ మీద కానీ ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుంది?
డెఫినెట్లీ ల్యాప్టాప్స్, సెల్ ఫోన్స్లోంచి వచ్చే రేడియేషన్ వల్ల ఫర్టిలిటీ అనేది ఎఫెక్ట్ అవుతుందండి. It affects men more than women. Sperm counts తగ్గిపోవడానికి ఒక మెయిన్ రీజన్ పాకెట్స్లో సెల్ ఫోన్స్ వేసుకొని తిరగడం, ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకొని పనిచేయడం. చాలామంది ఏంటంటే రెండు జేబులలో రెండు సెల్ ఫోన్స్ పెట్టుకొని తిరుగుతూ ఉంటారు త్రూ అవుట్ the day. దానివల్ల ఏంటంటే స్పర్మ్ కౌంట్ అనేది డెఫినెట్లీ డ్రాప్ అవ్వచ్చు అండ్ కదిలే కణాల శాతం కూడా తగ్గొచ్చు అండ్ నార్మల్ ఫార్మ్స్ కూడా తక్కువ ఉండొచ్చు because of excessive cell phone usage and continuous exposure to radiation from laptop on the lap. So వీలైనంత వరకు పాకెట్లో సెల్ ఫోన్స్ వేసుకోవద్దు, ల్యాప్టాప్ కూడా ఒళ్ళో పెట్టుకొని పని చేయొద్దు, సపరేట్ డెస్క్ పైన పెట్టుకోండి. సెల్ ఫోన్స్ కూడా try to keep them away from your body.
Doctor గారు, మీ సర్వీస్లో మీరు ఎక్కువగా ఉమెన్లో ప్రాబ్లమాటిక్గా చూసిన కేసెస్ ఏంటి?
మనకి ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో యూజువల్గా ట్రీట్ చేయడానికి కష్టంగా ఉండే కేసులు, ఎక్కువ కనిపించే కేసులు అంటే ఒకటి పీసీఓడి అండి. Severe PCOD, resistant PCOD, not responding to usual medication, అది ఒక వెరైటీ. నెక్స్ట్ ఏంటంటే చిన్న ఏజ్లోనే ఎగ్స్ అయిపోయిన వాళ్ళు ఇంకొక వెరైటీ.
హెల్దీగా లైఫ్ స్టైల్ మూవ్ అవ్వాలి, హెల్దీగా ఉండాలి ఒక ఉమెన్ అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవుతూ ఉండాలి?
వెయిట్ కంట్రోల్లో ఉండాలండి. ఎక్సెసివ్గా వెయిట్ గెయిన్ అవ్వకుండా చూసుకోవాలి.
Okay.
And keep a check on what you eat. Outside food, junk food, బాగా ప్రాసెస్డ్ ఫుడ్స్, అంటే anything packed is bad for you. Be it chips, be it biscuits, be it chocolates, be it sodas, anything that is packed is bad for you. Reduce sugar consumption, increase fruits and vegetables consumption and have lots of water and make sure you exercise every day. ఏదో ఒక ఫార్మ్ ఆఫ్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా ఉండాలి. ఇంటి పనన్నా చెయ్యాలి, లేదా బయటికి వెళ్ళి ఎక్సర్సైజ్ అన్నా చెయ్యాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి చెయ్యాలి. చాలామంది ఏంటంటే ఎదిగే వయసు కదా, పెళ్ళైన తర్వాత ఎలాగో కష్టపడతారు కదా, ఇప్పటి నుంచి ఎందుకు చెయ్యాలి అని ఒక 30 ఇయర్స్కి పెళ్లి చేసుకున్నారనుకోండి, ఫస్ట్ 30 ఇయర్స్ ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ లేకుండా, ఇంటి పని చేయకుండా, బయటికి వెళ్ళి ఎక్సర్సైజు చేయకుండా, ఒక స్పోర్టు ఆడకుండా, జీరో ఫిజికల్ యాక్టివిటీతో అలాగే ఉండిపోతారనమాట. సో అది కరెక్ట్ కాదు. You should be physically active throughout the day. Some form of calorie burning has to be there every day. Next ఏంటంటే చిన్న ఏజ్లో పీరియడ్స్ ఆగిపోవడం, లేకపోతే చిన్న ఏజ్లో ఉన్న ఎగ్స్ అన్నీ అయిపోవడం అనేది ఒక కామన్ ప్రాబ్లం. ఈ మధ్య we are seeing more of those kind of cases. మామూలుగా ఏంటంటే మనకు పుట్టినప్పుడు చాలా ఎగ్స్ ఉంటాయి, సంవత్సరాలు గడిచే కొద్దీ ఎగ్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. 40 ఇయర్స్ తర్వాత మనకున్న ఎగ్స్ మొత్తం అయిపోయి మనకి మెనోపాజ్ వచ్చేయాలి. It can happen at 40 or 45 or 50 depending on మన జీన్స్ ఏంటి, మన జెనెటిక్స్ ఎలా ఉన్నాయి, మదర్కి కానీ పిన్నులకి, పెద్దమ్మలకి, మేనత్తలకి ఏ ఏజ్లో పీరియడ్స్ ఆగిపోయాయి అనే దాన్ని బట్టి మనకి ఎప్పుడు మెనోపాజ్ వస్తుంది అనేది కూడా కొంతవరకు డిటర్మైన్ అవుతుంది అనమాట. మారుతున్న లైఫ్ స్టైల్ వల్ల, ఇంక్రీజింగ్ ఫుడ్ అడల్ట్రేషన్ వల్ల, ఇంక్రీజింగ్ ఎక్స్పోజర్ టు పొల్యూషన్ వల్ల, ఆర్ చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ అయిపోవడం వల్ల తొందరగా ఎగ్స్ అయిపోవడం అనేది జరుగుతుందన్నమాట. సో మీరు గనక తొందరగా పెళ్లి చేసుకుని తొందరగా పిల్లల్ని కనే వీలుంటే please do it when you're in your 20s. లేదు ఎడ్యుకేషన్ వల్ల, లేకపోతే కెరియర్ వల్ల, లేకపోతే పర్సనల్ రీజన్స్ వల్ల, లేకపోతే రెస్పాన్సిబిలిటీస్ వల్ల మీరు తొందరగా పెళ్లి చేసుకొని తొందరగా పిల్లల్ని కనలేని పరిస్థితి అయితే టైం టు టైం డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. సింపుల్ అల్ట్రాసౌండ్ ఇంకా ఏఎంహెచ్ అనే బ్లడ్ టెస్ట్ చేస్తే మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, మన రిజర్వ్ ఎలా ఉంది, వెయిట్ చేయొచ్చా వెయిట్ చేయకూడదా అనే క్లారిటీ మీకు వస్తుంది. సో మీకు ఏం ప్రాబ్లమ్స్ లేకపోతే మీరు వెయిట్ చేయొచ్చు. ఒకవేళ స్కాన్లో కానీ ఏఎంహెచ్లో కానీ మీ ఎగ్స్ తగ్గుతున్నాయి అనిపించింది అనుకోండి, మీరు వెంటనే ఆప్షన్స్ ఏంటి అనేది మీ డాక్టర్తో డిస్కస్ చేసి how to take it forward అనేది డిసైడ్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, రీసెంట్ డేస్లో చాలామంది ప్యాషన్ అనుకోవచ్చా, ఇంకేదన్నా అనుకోవచ్చు, స్మోక్ చేస్తున్నారు అండ్ లేడీస్ డ్రింక్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఫర్టిలిటీలో వాళ్ళకు వచ్చే ఇష్యూస్ ఏంటి?
ఈ మధ్య ఎలా అయిపోయిందంటే రోడ్డు మీద వెళ్తుంటే అబ్బాయిలు ఎంతమంది కనిపిస్తున్నారో స్మోక్ చేసుకుంటూ అమ్మాయిలు కూడా అంతే మంది కనిపిస్తున్నారు. స్మోకింగ్ వల్ల ఏంటంటే eggs quality wise, quantity wise చాలా ఫాస్ట్గా తగ్గిపోతాయి. Same thing with sperms also. Sperms అయినా కూడా quality wise and quantity wise ఫాస్ట్గా డిటీరియరేట్ అవుతాయి when you smoke. కాకపోతే ఎగ్స్ ఏంటంటే తక్కువ ఉంటాయి. దేవుడు మనల్ని అలా తయారు చేశాడు. ఎంత మంచి రిజర్వ్ ఉన్న వాళ్ళకైనా మనం స్కాన్ చేసి చూస్తే every month right side 10 to 12 eggs, left side 10 to 12 ఎగ్సే ఉంటాయి. కానీ స్పర్మ్స్ అలా కాదు, కొన్ని కోట్లల్లో ఉంటాయి అన్నమాట. సో స్మోకింగ్ వల్ల కొంతవరకు డ్యామేజ్ అయినా మనకి నంబర్స్ చాలా ఉంటాయి కాబట్టి you still have normal sperms. కానీ ఎగ్స్ అలా కాదు, ఉండేవే కొన్ని కదా. సో స్మోకింగ్ వల్ల డ్యామేజ్ అయిపోతూ ఉంటే chances of falling pregnant will come down. And అది కాకుండా మిస్క్యారేజ్ రిస్క్ అనేది పెరుగుతుంది. If women start smoking and start taking alcohol, pregnancy రావడం కష్టం, వచ్చిన pregnancy కంటిన్యూ అవడం కూడా కష్టం, అండ్ అబ్నార్మల్ బేబీస్ పుట్టే ప్రాబబిలిటీ కూడా పెరుగుతూ ఉంటుంది because of smoking exposure. So stay safe and keep yourself away from alcohol and smoking.
Doctor గారు, మెనోపాజ్ అనేది పెద్దవాళ్ళకి ఆగిపోయిన తర్వాత వాళ్ళలో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి?
మనం ఇప్పుడు చూడ్డానికి రీప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఉమెన్ చాలా అట్రాక్టివ్గా కనిపిస్తారు. You have nice skin, nice hair, you're strong. ఇవన్నీ ఏంటంటే మీకు పీరియడ్స్ రావడం వల్ల మీ హార్మోన్స్ ఒక లెవెల్లో రెగ్యులేట్ అవ్వడం వల్ల మీ బాడీ ఇలా ఫంక్షన్ చేస్తుంది. మనకి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఏంటంటే బాడీలో వచ్చే హార్మోనల్ చేంజెస్ వల్ల we start losing hair, బోన్ హెల్త్ అనేది కొంచెం తగ్గుతుంది, వెజైనల్ డ్రైనెస్ రావచ్చు, కొంచెం యూరినరీ ఇష్యూస్ రావచ్చు, వీక్నెస్ అనిపించవచ్చు, హాట్ ఫ్లషెస్ రావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ రావచ్చు. అందరికీ అన్నీ ఉండాలని లేదు, కొంతమంది కొన్ని ఉండొచ్చు, కొన్ని ఉండకపోవచ్చు, కొంతమందికి అన్నీ ఉండొచ్చు. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ మీకు స్మూత్గా అవ్వాలి అంటే intake of phyto estrogens is very important.
Okay.
మనం తినే ఫుడ్లో soya protein, lots of fruits and vegetables, flax seeds ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే మనకు సిమ్టమ్స్ కొంతవరకు తగ్గుతాయి అన్నమాట. సిమ్టమ్స్ చాలా సివియర్గా ఉంటే please go see a gynaecologist. మీకు హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ సజెస్ట్ చేస్తారు. దాంతో ఏంటంటే మీ transition into menopause will be smoother.
Doctor గారు, పీరియడ్ టైంలో girls చాలామంది పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటారు. వాటి వల్ల ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయంటారా? ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి?
పీరియడ్స్ టైంలో కొంచెం డిస్కంఫర్ట్, కొంచెం పెయిన్ ఉండడం అనేది కామన్. ఒక్కొక్కళ్ళ పెయిన్ టాలరెన్స్ ఒక్కొక్కలాగా ఉంటుంది. కొంతమంది కొంతవరకు పెయిన్ తట్టుకోగలుగుతారు, కొంతమంది కొంచెం నొప్పిని కూడా తట్టుకోలేరు. సో పీరియడ్స్ టైంలో పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం అనేది తప్పేం కాదు. కాకపోతే మీ డాక్టర్ని అడిగి మీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మెడిసిన్స్ వేసుకోండి. సివియర్ పెయిన్ వస్తుంది అంటే ఆ పెయిన్కి రీజన్ ఏంటి అనేది చూడాలి. మీకు లోపల ఏమన్నా ఎండోమెట్రియోసిస్ ఉందా, లేకపోతే ఓవరీలో ఏమన్నా కంతులు కానీ నీటి బుడగలు కానీ లేకపోతే వేరే రకమైన సిస్ట్లు ఏమైనా ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి. యూజువల్గా ఎలాంటి ప్రాబ్లం లేకుండా సివియర్ పెయిన్ అనేది రాదు. సివియర్ పెయిన్ వస్తుంది అంటే ఎక్కడో ఏదో ప్రాబ్లం ఉంది, దాన్ని ఐడెంటిఫై చేసుకొని ట్రీట్ చేసుకుంటే మీకు అలా పెయిన్ఫుల్ సైకిల్స్ ఉండవు.
ఇప్పుడు అన్నీ ట్రెండ్ అవుతున్నట్టుగానే Egg Freezing అనేది కూడా ట్రెండ్ అవుతూ వినిపిస్తూ వస్తుంది. సో అసలు Egg Freezing అంటే ఏంటి? ఇది ఏ ఏజ్లో వాళ్ళు చేయించుకోవాలి? అండ్ ఇది ఎంత యూజ్ఫుల్ ఉంటుంది?
This is a good question అండి. Egg Freezing ఏంటి అంటే ఎవరైనా చేయించుకోవచ్చు. 21 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ వరకు ఎవరికైనా మనం Egg Freezing చేయొచ్చు according to Government of India guidelines. కానీ లేట్గా చేసుకుంటే ఏంటంటే మనకి అలాంటి ఎగ్స్లోంచి సక్సెస్ఫుల్గా బేబీస్ డెలివరీ అయ్యేదానికి ఛాన్సెస్ తగ్గిపోతాయి అన్నమాట. సో ఎగ్ ఫ్రీజింగ్కి వెళ్ళాలి అన్న ఆలోచన ఉంటే తొందరగా వెళ్తే better, the sooner the better. దీంట్లో ప్రాసెస్ ఏముంటుంది అంటే మనం ఇంజెక్షన్స్ ఇస్తాము. అరౌండ్ 10 days of injections ఉంటాయి. They are painless injections, just one injection per day. ఈ ఇంజెక్షన్తో ఏంటంటే ఉన్న ఎగ్స్ అన్నీ గ్రో అవుతాయి. ఉన్న ఎగ్స్ అన్నీ గ్రో అయిన తర్వాత అనస్థీషియా ఇచ్చి ఈ ఎగ్స్ కలెక్ట్ చేసుకుంటాం. అబ్డామెన్ పైన కట్స్ అవి ఏమి ఉండవు. It's very simple procedure. General anaesthesia ఇస్తాము. Patient will be sleeping. One small needle prick via the ultrasound guidance from the vagina. One prick on the right side, one prick on the left side, normal needle prick లాగా. And then all your eggs are out. And then ఈ ఎగ్స్ని ల్యాబ్లో ఫ్రీజ్ చేస్తాం. ఒకసారి ఫ్రీజ్ చేస్తే they are frozen in time for ever. మీరు ఎప్పుడైతే pregnancy ప్లాన్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారో అప్పుడు ఈ ఎగ్స్ని వాడుకోవచ్చు. It can be 5 years, 10 years, 15 years, 20 years అయినా కూడా స్టోర్ చేసుకోవచ్చు మనం ఈ ఎగ్స్ని. If you are unmarried, egg freezing is an option for you. If you are married, you can always go for embryo freezing.
ఎంబ్రియో ఫ్రీజింగ్ ఏంటంటే ఎగ్లోకి స్పర్మ్ ఇంజెక్ట్ చేసి మనం బేబీ రెడీ చేసి ఫ్రీజ్ చేస్తాం. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే. సో డాక్టర్ గారు, ఇప్పుడు చాలామంది ఈ జనరేషన్లో ఫాస్ట్గా ఉన్నారు అండ్ ఏజ్ తక్కువప్పుడే ఇంటిమసీకి వెళ్ళిపోతున్నారు. సో దానివల్ల ఉమెన్లో ఎలాంటి ఇష్యూస్ వస్తాయి? ఆఫ్టర్ మ్యారేజ్ కానీ pregnancy టైంలో కానీ ఎర్లీగా ఇంటిమసీ అవ్వడం వల్ల ఎలాంటి ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది?
Early onset of sexual activity వల్ల ఏంటంటే first thing is risk of sexually transmitted diseases. Always practice safe sex. Without condom do not go for any kind of sexual activity. Next ఏంటంటే more of mental issues. If you're seeing multiple people and if you're into unstable relationships, obviously it takes a toll on your mental health. So ఈ రెండు చూసుకోవాలి if you are starting sexual activity early in your life. And సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, please make sure all of you go for HPV vaccination. అమ్మాయిలైనా తీసుకోవచ్చు, అబ్బాయిలైనా తీసుకోవచ్చు, ఇద్దరూ తీసుకోవాలి. So before the onset of sexual activity మీరు కనుక హెచ్పివి వ్యాక్సినేషన్ తీసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్ నుంచి, ఏనల్ క్యాన్సర్స్ నుంచి, పీనైల్ క్యాన్సర్స్ నుంచి మీకు ప్రొటెక్షన్ వస్తుంది.
డాక్టర్ గారు, pregnancy ప్లాన్ చేసుకునే ఉమెన్ ఏ రెండు రకాల టెస్టులు ముఖ్యంగా చేయించుకోవాలి అంటారు?
pregnancy ప్లాన్ చేసుకునే వాళ్ళు ఏఎంహెచ్ అనే simple blood test and ultrasound scan చేయించుకుంటే మీకు ఏమన్నా ఇష్యూస్ ఉంటే వెంటనే తెలిసిపోతాయి.
Okay.
These are the two most important tests pregnancy plan చేసుకునేటప్పుడు చేసుకోవాల్సినవి. మీకు వీలుంటే వేరే బేసిక్ బ్లడ్ వర్కప్ కూడా చేయించుకోండి, లైక్ your haemoglobin, me vitamin D ఎలా ఉంది, మీ B12 ఎలా ఉంది, మీ థైరాయిడ్ ఎలా ఉంది అండ్ మీ ప్రొలాక్టిన్ హార్మోన్ ఎలా ఉంది. ఇవి నార్మల్ ఉన్నాయంటే మీరు హ్యాపీగా pregnancy ప్లాన్ చేసుకోవచ్చు. వీటిలో ఏమైనా ఇష్యూస్ ఉంటే సింపుల్ మెడికేషన్తో రెక్టిఫై అయిపోతాయి. అన్ని ఫ్యాక్టర్స్ని కరెక్ట్ చేసిన తర్వాత మీరు pregnancy ప్లాన్ చేసుకుంటే మీకు pregnancy తొందరగా వస్తుంది, వచ్చిన pregnancy కూడా స్మూత్గా కంటిన్యూ అవుతుంది, మీరు బాగుంటారు, బేబీ బాగుంటుంది.
డాక్టర్ గారు, చాలా మందికి ఐవీఎఫ్ గురించి చాలా అపోహలు ఉన్నాయి. అసలు ఐవీఎఫ్ చేయించుకోవచ్చా? ఐవీఎఫ్ బేబీ హెల్దీగా ఉంటుందా నార్మల్ డెలివరీ అయిన బేబీ లాగా అని చాలా అపోహలు ఉన్నాయి. మీరు ఎలా క్లారిఫై చేస్తారు?
ఐవీఎఫ్ నిన్న మొన్న వచ్చిన ట్రీట్మెంట్ కాదండి. ఐవీఎఫ్ వచ్చి మనకి 60 ఇయర్స్ పైన అయిపోయింది. ప్రపంచం మొత్తంలో లక్షల మంది పిల్లలు పుట్టారు via IVF. So IVF is a completely safe treatment. బేబీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నార్మల్గా న్యాచురల్గా పుట్టే బేబీస్ ఎలా అయితే ఉంటారో ఐవీఎఫ్ బేబీస్ కూడా అలాగే ఉంటారు. ఐవీఎఫ్ మీరు అనుకుంటున్నంత కాంప్లికేటెడ్ ప్రాసెస్ ఏం కాదు. When you choose the right center and the right doctor, your IVF journey is going to be really smooth.
ఒక మధ్యతరగతి మహిళ ఐవీఎఫ్కి రావాలంటే ఫస్ట్ దానికి అయ్యే కాస్ట్ గురించి థింక్ చేస్తూ ఉంటారు. మీరేం చెప్తారు? అసలు ఐవీఎఫ్ ఏ కాస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ ప్రైస్ నుంచి?
ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఏంటంటే అండి, అందరికీ ఒకేలాగా చేయలేము.
మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, మనకి ఎన్ని ఎగ్స్ ఉన్నాయి, ఎన్ని స్పర్మ్స్ ఉన్నాయి, వేరే ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా, యూట్రస్లో వేరే ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, లేకపోతే జెనెటిక్ టెస్ట్ ఏమన్నా అవసరమా, వేరే ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా, వీటన్నిటిని బట్టి డిజైన్ చేయాలి. అందరికీ ఒకేలాంటి ట్రీట్మెంట్ ఉండదు. మోస్ట్ ఆఫ్ the హాస్పిటల్స్లో ఏంటంటే IVF will cost you somewhere between 2 to 3 lakhs depending on your problems. So తులం బంగారమే 1,20,000 పెట్టి కొంటున్నాం కదండి, అలాంటిది మనతో లైఫ్ అంతా ఉండే బేబీ కోసం 2-3 లక్షలు I think most of them will be able to spend.
Okay. So IVF ట్రీట్మెంట్లో procedure ఎక్కువగా ఉంటుంది, టాబ్లెట్స్ ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది. అండ్ నార్మల్ బేబీకి ట్రై చేసిన వాళ్ళు కానీ హెల్త్ని కోల్పోతారు అని చెప్పి అపోహలు అయితే చాలామందికి ఉన్నాయి. సో వాటిని ఎలా క్లారిఫై చేస్తారు మీరు?
ఐవీఎఫ్లో మనం ఇచ్చే మెడిసిన్స్ ఏంటంటే అండి, హార్మ్ఫుల్ మెడికేషన్స్ ఏమి ఉండవు. బేసిక్ మల్టీవిటమిన్స్, సప్లిమెంట్స్, అది కాకుండా ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ హార్మోనల్ మెడికేషన్ ఉంటుంది. ప్రొజెస్ట్రాన్, ఈస్ట్రోజన్ హార్మోనల్ మెడికేషన్ ఏంటంటే అది కంప్లీట్గా ఫారెన్ మెటీరియల్ ఏం కాదు మన బాడీకి. మన బాడీలో ఎంతో కొంత ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ప్రొడ్యూస్ అవుతానే ఉంటుంది. లోపల ప్రొడ్యూస్ అయ్యే దాంతో పాటు మనం బయట నుంచి కొంచెం ఎక్స్ట్రా ఇస్తున్నాం అంతే. సో ఐవీఎఫ్కి వెళ్ళే వాళ్ళు లావ్ అవుతారు లావ్ అవుతారని అందరూ అనుకుంటారు కదా, అదేంటంటే ఐవీఎఫ్ వల్ల అవ్వరండి. మేము నార్మల్గా ఉండొచ్చని చెప్పినా కూడా చాలామంది ఏంటంటే మేము ఐవీఎఫ్కి వెళ్తున్నామని కంప్లీట్గా వాళ్ళంతా వాళ్ళు రెస్ట్ తీసుకోవడము, ఏ పని చేయకుండా ఉండిపోవడము, ఇలాంటివన్నీ చేయడం వల్ల లావ్ అవుతారు. అండ్ pregnancy వచ్చిన తర్వాత కూడా తీసుకునే ఫుడ్ క్వాంటిటీ కంటే క్వాలిటీ మోర్ ఇంపార్టెంట్. సో ఎక్కువ అన్నం కానీ ఎక్కువ కార్బోహైడ్రేట్ ఫుడ్ కానీ తీసుకోవద్దని చెప్తాం. pregnancy వచ్చింది కదా అని బాగా షుగర్ వేసిన సున్నుండలు, స్వీట్స్, బాగా ఘీతో చేసిన స్వీట్స్ ఇవన్నీ తినేవాళ్ళు ఉంటారు. సో అలాంటివన్నీ తినకుండా if you have a balanced healthy life style and balanced healthy meal every day, then you will not gain weight.
Okay. Doctor గారు, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వన్స్ డెలివరీ అయితే నార్మల్ డెలివరీ అవుతుందంటారా? ఖచ్చితంగా సి సెక్షన్కే వెళ్ళాల్సి వస్తుందా?
ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్లో ఖచ్చితంగా సిజేరియన్ చేయాలి అనేది చాలామందికి ఉండే అపోహ అండి. అలా ఏం లేదు. న్యాచురల్ pregnancy అయినా ఐవీఎఫ్ pregnancy అయినా route of conception will not decide your mode of delivery. మీకు pregnancy లో ఎలాంటి కాంప్లికేషన్స్ లేకపోతే, బేబీ వెయిట్ బాగుంది, దారి బాగుంది, ఉమ్మునీరు బాగుంది, మీకు వేరే హెల్త్ ఇష్యూస్ ఏం లేవు, బీపీ షూటప్ అవ్వట్లేదు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు అంటే మీరు హ్యాపీగా నార్మల్ డెలివరీ ట్రై చేయొచ్చు ఐవీఎఫ్ అయినా కూడా.
ఎక్కువ మంది ఉమెన్కి మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి. ఈ మిస్క్యారేజెస్లో మెన్ పాత్ర ఏమన్నా ఉంటుందంటారా?
This is a good question అండి. pregnancy కంటిన్యూ అవ్వకపోవడానికి ఆడవాళ్ల కంటే మగవాళ్ళ పాత్రే ఎక్కువ ఉంటుంది.
ఓకే.
స్పర్మ్ క్వాలిటీ బాగాలేకపోయినా, స్పర్మ్లో డిఎన్ఏ డ్యామేజ్ ఎక్కువ ఉన్నా, హస్బెండ్ లైఫ్ స్టైల్ బాగాలేకపోయినా, ఎక్సెసివ్ స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, బాగా స్ట్రెస్లో ఉండడం కానీ, లేకపోతే హస్బెండ్కి వేరే హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి, అన్కంట్రోల్ షుగర్స్ ఉన్నాయి, అన్కంట్రోల్ బీపీ ఉంది, లేకపోతే వేరే దేనికన్నా మెడిసిన్స్ వేసుకుంటున్నారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే హస్బెండ్ వల్ల pregnancy లో మిస్క్యారేజెస్ అవ్వడాలు, వచ్చిన బేబీస్ అన్నీ అబ్నార్మల్గా ఉండడాలు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. చాలామంది ఏంటంటే హస్బెండ్ని కంప్లీట్గా ఇగ్నోర్ చేసి ఎంతసేపు అమ్మాయి వెనకాలే పడతారు, నీ వల్లే మిస్క్యారేజెస్ అయినాయి, నీ వల్లే pregnancy స్మూత్గా కంటిన్యూ అవ్వట్లేదు అని. కానీ కాదు, pregnancy కంటిన్యూ అవ్వకపోవడానికి అమ్మాయిల కంటే అబ్బాయిల రోలే ఎక్కువ. దీనిపైన చాలా స్టడీస్ వచ్చాయి రీసెంట్గా, మీరు గూగుల్ చేసి చూసినా మీకు ఆ స్టడీస్ అన్నీ కనిపిస్తాయి. How important it is for men to maintain their health when you are planning for a pregnancy.
చాలా మందికి తెలియనిది ఏంటంటే బేబీకి బేబీకి ఎంత గ్యాప్ ఉండాలి, ఐవీఎఫ్ ఏ ఏజ్ వరకు చేయించుకోవాలి అనేది చాలామందికి చాలా పెద్ద డౌట్ ఉంటుంది. ఏ ఏజ్ వరకు ఐవీఎఫ్ చేయించుకోవచ్చు అంటారు?
Government of India guidelines ప్రకారం అయితే ఐవీఎఫ్ మనం ఉమెన్కి 50 ఇయర్స్ వరకు చేయొచ్చు, మగవారికి 55 ఇయర్స్ వరకు చేయొచ్చు. కానీ for all practical purposes, if you are somebody who's going to benefit from IVF, తొందరగా చేసుకుంటే ఏంటంటే మీకు తొందరగా ప్రెగ్నెన్సీస్ వచ్చేస్తాయి. ఏజ్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అనేవి మీకు తగ్గుతాయి pregnancy లో. ఫర్టిలిటీలో ఏజ్ is everything. తక్కువ చిన్న ఏజ్లో చేసుకుంటే ఏంటంటే సైకిల్స్ అవుట్కమ్ బాగుంటుంది, మీకు pregnancy అండ్ డెలివరీ అవుట్కమ్ కూడా బాగుంటుంది, మీ జర్నీ స్మూత్గా ఉంటుంది వితౌట్ కాంప్లికేషన్స్. అండ్ మరీ లేట్గా పిల్లలు పుడితే కూడా you will not enjoy their childhood. So అనివార్య కారణాల వల్ల మీరు లేట్గా ప్లాన్ చేసుకుంటా ఉంటే ఓకే, బట్ వీలున్న వాళ్ళందరూ తొందరగా ప్లాన్ చేసుకుంటే better.
Okay. So IVF baby కావచ్చు, లేకపోతే న్యాచురల్ pregnancy కావచ్చు, ఎవరైనా సరే ఎలాంటి లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయాల్సి వస్తుంది ఇప్పుడున్న జనరేషన్లో హెల్దీగా బేబీకి బర్త్ని ఇవ్వాలంటే?
చెప్పినాం కదా అన్నీ, మళ్ళీ అదే మళ్ళీ అదే అదే రిపీట్ అవుతుందేమో.
చాలా సరే, ఏం అడగను
ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయి మీరు చెప్పండి, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయి?
డాక్టర్ గారు, ఐవీఎఫ్లో అందరికీ ట్విన్సే పుడతారా?
చాలామంది అనుకుంటారండి ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్తే అందరికీ ట్విన్సే పుడతారని. పేషెంట్సే అడిగి 2 ఎంబ్రియోస్ వేయించుకుంటారు. ఇప్పుడు మనం సింగిల్ ఎంబ్రియో వేస్తే యూజువల్గా అది సింగిలే అవుతుంది. It is very rare that single embryo మనం లోపలికి వేసిన తర్వాత స్ప్లిట్ అయ్యి ట్విన్స్ అవ్వడం అనేది it is very rare.
Okay.
మిగతా వాళ్ళందరికీ ఏంటంటే సింగిల్ వేస్తే సింగిలే పుడతారు. 2 ఎంబ్రియోస్ వేసినప్పుడు ఏంటంటే రెండు అతుక్కోవచ్చు, ఒకటే అతుక్కోవచ్చు, లేదా సమ్టైమ్స్ ఒకటి కూడా అతుక్కోకపోవచ్చు.
ఓకే.
మనం 100 మందికి 2 2 ఎంబ్రియోస్ పెట్టామనుకోండి, అందులో 20 మందికి ట్విన్స్ వస్తారు. So that is the reason why patients ask for 2 embryos. Doctor ఇంత కష్టపడుతున్నాం, ఇన్ని మెడిసిన్స్ తీసుకుంటున్నాం, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాము, so for once and all I want to finish off doctor, నాకు 2 ఎంబ్రియోస్ వేయండి, నేను మళ్ళీ ఇంకో ట్రాన్స్ఫర్ సైకిల్కి రావాలనుకోవట్లేదు, I want to finish off family in one go అని అడిగి పేషెంట్సే ట్విన్స్ వేయించుకుంటారండి. మనం కావాలంటే 2 పెట్టుకోవచ్చు, లేదా 1 అయినా పెట్టుకోవచ్చు.
ఓకే. అంటే డెలివరీ అప్పుడు రిస్క్ ఏముండదా అండి? బాగానే డెలివరీ అవుతారా హెల్దీగానే?
ట్విన్ pregnancy లో కొంచెం సింగిల్ బేబీ కంటే కొద్దిగా కాంప్లికేషన్స్ ఎక్కువ ఉండొచ్చండి. అందరికీ ఉండాలని ఏం లేదు, కొంతమందికి.
ఓకే.
సో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాతే ట్విన్స్ పెడతాము. Most of the patients when you are under proper supervision and when you're in a good hospital, they go home hale and healthy with happy babies.
Okay, thank you so much doctor గారు. ఉమెన్ హెల్త్ గురించి చాలా మంచి టిప్స్, అలాగే చాలా మంచి సూచనలు చెప్పారు. Thank you so much.